అందరికీ తెలుసు. ఈరోజు అంటే పదకొండవ తేదీ మే మనం ఉన్నాం. అంటే మనం ఇంకా ఒక్క రోజుకి మాత్రమే పోల్ తేదీకి ముందుగా, అంటే రేపు ఒక రోజు పక్కన పెడితే పదకొండవ తేదీ పోల్ డే. మనకి పోల్ డే కంటే ముందు మనకి చేయవలసిన కొన్ని కార్యక్రమాలు ముఖ్యమైనవి ఉన్నాయి. అవన్నీ ఏంటంటే ఇవాళ ఈవినింగ్ సిక్స్కి ఎక్కడ కూడా సిక్స్ తర్వాత ప్రచారం అనేది జరగదు ఇంకా. సో క్యాంపెయినింగ్ అనేది ఆగిపోతుంది. బట్ డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి చేసుకునేదానికి మాత్రం పర్మిషన్స్ ఉంటాయి. అది పర్మిషన్ తీసుకొని ఇంటింటికి తిరిగి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వెహికల్స్, వాహనాలు, మైకులు వాడకుండా అభ్యర్థులను ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచుకునేదానికి, సీరియల్ నెంబర్ చెప్పుకునేదానికి, బ్యాలెటింగ్ యూనిట్లో వాళ్ళ నెంబర్ చెప్పుకునేదానికి అవకాశం ఉంటుంది. సో దానికి అప్లై చేసుకుంటారు, చేసుకున్న వాళ్ళకి ఇస్తున్నాము. మనకి పదమూడవ తేదీ పోల్ జరుగుతుంది అంటే సోమవారం, పన్నెండు అంటే రేపు డిస్ట్రిబ్యూషన్ అంటే ఎలక్షన్ మెటీరియల్ మొత్తం పంపకం అనేది జరుగుతుంది. ఇవి మనకి ఆరు కాన్స్టిట్యున్సీస్లో ఆరు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఉంటాయి. ఈ ఆరు ప్లేసుల నుంచి ఎలక్షన్ మెటీరియల్ మనము పోలింగ్ అధికారులకు, ఇతర అధికారులకు ఇచ్చేసి పంపిస్తూ ఉంటాం. సో మన దగ్గర మొత్తం పదిహేను వందలు కొని వీటిలో ప్రతి పోలింగ్ స్టేషన్లో మనకి ఒక పిఓ, ఐదు మంది ఇతర ఆఫీసర్స్, అంటే వచ్చినటువంటి సిబ్బంది అంతా బయటే ఉంటారు. ఎవరైతే ఓటరు ఓటు వేయడానికి వస్తారో వారు మాత్రం లోపలికి వచ్చి వెళ్తూ ఉంటారు. దీనికి సంబంధించి మన జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్స్లో కల్పించాలో అన్ని కల్పించేసాం. అష్యూర్డ్ ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ కూడా ఏర్పాటు చేశాము. దీంతో పాటు ఎవరు వెళ్తారు, ఏ టీం వెళ్తుంది అనేది రేపు మార్నింగ్ మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది. అప్పటి వరకు ఇది ఎవరికి తెలియదు, ఎక్సెప్ట్ నాకు, మా అబ్జర్వర్స్ తప్పితే ఎవరికి తెలియదు. ఇది కూడా రేపు మార్నింగే బయటకు పెడతాము. అంటే వాళ్ళ నైట్కి రిటర్నింగ్ అధికారులు చేరుస్తాం, రేపు మార్నింగ్ వాళ్ళు పబ్లిష్ చేస్తారు. దాన్ని చేసినాక యాక్చువల్ పోల్ జరుగుతుంది. సో మాక్ పోల్ అంతా కంప్లీట్ చేసుకొని by six six thirty polling అధికారులు వారి యొక్క విధుల్లో రెడీగా ఉంటారు. సెవెన్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ వరకు స్టార్ట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది. పోల్ క్లోజ్ టైంకి ఇంకెవరైనా ఇంకా క్యూలో ఉన్నట్లయితే వారికి రివర్స్లో అంటే వెనక నుంచి ముందుకి సీరియల్ నెంబర్లో టోకెన్స్ ఇస్తారు. దాని ప్రకారం పోలింగ్ పూర్తవుతుంది. పోలింగ్ అంతా అయిపోయాక ఈవినింగ్ స్ట్రాంగ్ రూమ్స్ ఉంటాయి. ఈ స్ట్రాంగ్ రూమ్స్లోనే మనం జూన్ నాలుగవ తేదీ కౌంటింగ్ టేకప్ చేస్తాం. ఈ స్ట్రాంగ్ రూమ్ పక్కకే స్ట్రాంగ్ మనకి కౌంటింగ్ సెంటర్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈ రిసెప్షన్కి సంబంధించినటువంటి సెంటర్ ఏర్పాట్లన్నీ కూడా రేపు ఆఫ్టర్నూన్ లోపల మొత్తం పూర్తి అయిపోతాయి. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారుగా సుమారుగా వెయ్యి మంది ఈ హోమ్ ఓటింగ్ ప్రాసెస్కి యాక్సెప్టెన్స్ ఇచ్చారు. వాళ్ళందరిది కూడా కంప్లీట్ చేసుకున్నాం. సో పోలింగ్కి సంబంధించి చివరి అంకానికి వచ్చేసాం మనము. రేపు డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతే ఎల్లుండి పోలింగ్ ఉంటుంది. అదే రోజు రిసెప్షన్ సెంటర్కి చేరిపోతాయి మెటీరియల్ అంతా కూడా. ఆ నెక్స్ట్ డే లేదా ఆ టైంని బట్టి అబ్జర్వర్ సమక్షంలో మనము క్లోజ్ చేసుకుంటాము. ఏదైనా కొన్ని ర్యాండమ్గా కొన్ని polling stations election commission norms ప్రకారం అబ్జర్వర్స్ కూడా ఆ యొక్క ఓటింగ్ సర్లీ అంటే ఓటింగ్ అంటే పోలింగ్ ఎలా జరిగింది, చక్కగా జరిగిందా, ఏమన్నా ఇబ్బందులు వచ్చాయనేది అబ్జర్వర్ సమక్షంలో ర్యాండమ్గా కొన్ని పోలింగ్ స్టేషన్స్ రికార్డ్స్ అంతా వెరిఫై చేసినాక, అంటే రిపోర్ట్స్ మాత్రమే, ఈవీఎంస్ కాదు, రిపోర్ట్స్ మాత్రమే వెరిఫై చేసినాక మనం క్లోజ్ చేస్తాం.
ఈ జిల్లాలో ప్రీ పోల్ ప్రాసెస్ అంతా కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సజావుగా సాగాయి. పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా అన్ని జాగ్రత్తలు ఇప్పటి వరకు తీసుకోవడం జరిగింది. అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు పద్నాలుగు, అంతర్జిల్లా చెక్ పోస్టులు ఆరు, వీటితో పాటు అంతర్రాష్ట్ర అడిషనల్ చెక్ పోస్టులు ఎస్ఎస్టీ టీమ్స్ పదకొండు, అంతర్జిల్లా చెక్ పోస్టులు అడిషనల్గా ఒక ఆరు పెట్టి బార్డర్స్ అంతా కూడా కంటిన్యూగా చెకింగ్ చేయడం జరిగింది. ట్రబుల్ మాంగర్స్ని కేసుల్లో గొడవల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని then practice కింద గుర్తించబడి కేసులు నమోదు చేయబడతాయి కాబట్టి ఎవరు ఓటర్స్ను ఈ వెహికల్స్లో క్యారీ చేయకూడదు. ఈ వెహికల్స్ పర్మిట్స్ DO గారు ఇష్యూ చేస్తారు. అవి తప్పనిసరిగా విండ్ స్క్రీన్ మీద ఆ వెహికల్స్ విండ్ స్క్రీన్ మీద ఆ పర్మిట్స్ డిస్ప్లే చేయాల్సి ఉంటుంది.